జరుగుతుంది. గట్టిగా క్లాస్ పెట్టాలంటే గణమణి చెప్పండి, గట్టిగా క్లాస్ పెట్టాలా మీ క్లాస్.
అన్న ఇక్కడ చూడన్న, ఇక్కడ చూడన్న.
Thank you.
Okay.
డ్రాలు పదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కొందూరు రాంగోపాల్ రెడ్డి గారు, భూపరమామిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై రెండు సారీ రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా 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 కేకలు రావాలా, విజిల్స్ రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన కేకలు.
ఆహా, కేక కేక రావాలా విజయ్ కేకలు. లాస్ట్ ఫైనల్ జత, చివరి జత, చిట్ట చివరి జత వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత డ్రాలో చివరి జత వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. బహుమతులు కూడా వచ్చే జత డ్రాలో పదకొండవ నెంబర్ చివరి జత అయిన వెంటనే బహుమతులు కూడా కోర్టు ప్రాంగణంలోని ప్రజా సమక్షంలోని ఇవ్వబడును. బహుమతి దాతలు కూడా అంతా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బహుమతి దాతలు, బహుమతి సాధించినటువంటి పశుపోషకులంతా కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అవునన్నా, పనులలో అన్న, ఆరు పండ్ల విభాగంలో ఉంది. యశ్వంత్ రెడ్డి అన్న హాయ్ అన్న.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పద్దెనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు.
తోట ప్రతాప్ అన్న హాయ్ అన్న.
ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా,
ఎంవీఆర్ఎస్ ఎంవీఎస్ఆర్ బుల్స్ మొదటి స్థానంలో ఉన్నాయండి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు అవకాశం అనేది భూపాల్ రెడ్డి గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజువల్స్, కేకలు. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి ఏడవ రౌండ్లు ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి. ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజువల్స్, కేకలు. ఆహా, విజువల్స్ రావాల మరి, కేకలు రావాలా, జనాల్లో స్పందన రావాలా మరి, కేకలు రావాలా.
ఆహా ఆహాహాహా కేక. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా కేక రావాలా విజయ్. ఎం అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు రెడీ ఉండాలంటే ఆలస్యం లేదు. ఆహా ఆహాహాహా కేకలు రావాలి మరి. ఆహా భూపాల్ రెడ్డి గారు, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిది సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా బహుమతి దాతలు దయచేసి ఎక్కడున్న కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహాహాహా కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలా? ఆహా కేక అబ్బో. సమయం నాలుగు నిమిషాలు. ఆహా ఆహాహాహా కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన రావాలి మరి, విజయ్ రావాలా?
మొత్తం దేవస్థానం చీటితో కలిపి పదకొండు జతలు.
ఆహా
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎంబీఎస్ఆర్ బుల్స్ వారు కొనసాగుతున్నారు.
కేక కేక
అలాగే రెండో స్థానంలో బచ్చల భాస్కర్ రెడ్డి గారు కొనసాగుతున్నారు.
రావాలి మరి, జనాల్లో స్పందన రావాలి మరి, విజయ్ రావాలా, కేకలు రావాలా?
ఆహా,
దేవస్థాన చీటీతో కలిపి పదకొండు జతలు. మొదటి స్థానంలో ఎంవీఎస్ఆర్ బుల్స్ వారు ఉన్నారు ప్రస్తుతానికి. రెండో స్థానంలో బచ్చల భాస్కర్ రెడ్డి గారు ఉన్నారండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని పదవ రౌండ్లు మీ చేత ఇరవై నాలుగు సెకండ్లు మూడవ స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. అహబ్బు జాగ్రత్తను. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులము లాగితే నాలుగవ స్థానంలో కొనసాగ ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
పర్లేదన్నా, కింద ఏం పర్లేదు.
ఐదవ స్థానంలో కొనసాగాలన్నా చివరికి వెళ్ళి తిరిగి రంగులము లాగాల. ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా
ఇప్పుడు సైడ్ వా, నువ్వు సైడ్ రా.
ఆహా, సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లు తిరిగి రంగులము లాగితే ఐదవ స్థానములో కొనసాగవచ్చు.
పర్లేదన్నా, ఎద్దయితే కింద పర్లేదు.
సమయం మీకు ముప్పై సెకండ్లు తిరిగి రంగళము లాగాల. ప్రస్తుతానికి ఐదవ స్థానములో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు. రమణ
ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నారండి. సమయం ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారు, డ్రాప్ అయ్యారు. ఆహా.
డ్రాలో పదవ నంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమాందన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పన్నెండవ రౌండ్లు రెండు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. అనగా మూడు వేల మూడు వందల రెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానములో కొనసాగుతున్నాయి. వచ్చే జత.